బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు వెల్లడించారు. ఈ అల్పపీడనం నెమ్మదిగా బలపడుతూ ఉత్తర దిశగా ప్రయాణించే అవకాశం ఉందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో ఇరవై ఆరవ తేదీ సాయంత్రం నుంచి ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు. ఈ అల్పపీడనం ప్రభావంతో బుధవారం సాయంత్రం నుంచి ఏపీలో ఓ మోస్తరు వర్షాలు కురవనున్నాయి. దీనివల్ల ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలో ముసురు ఏర్పడనుంది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఏపీలోని మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో పలుచోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. మరోవైపు తెలంగాణలో కూడా రానున్న రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. రానున్న ఐదు రోజులు వాతావరణం మేఘావృతమై మోస్తరు వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఆర్ఎన్ఆర్ మెడికల్ అకాడమీ అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July first నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R medical academy.